అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ వార్డు సచివాలయాల గురించి మరొక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ న్యూస్ని ఖచ్చితంగా వినండి, ఎందుకంటే ఇది శుభవార్తనే చెప్పాలి. గ్రామ వార్డు సచివాలయాల్లో కార్యదర్శులు, అడ్మిన్లుగా పనిచేస్తున్న ఉద్యోగుల్లో న్యాయ విద్యను పూర్తి చేసిన వారిని లీగల్ అసిస్టెంట్లుగా నియమించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు త్వరలోనే ఉత్తర్వులు వెలువడనున్నాయని సమాచారం. అర్హతలున్న సిబ్బందిని గ్రామ వార్డు సచివాలయ శాఖ నుంచి డెప్యుటేషన్పై కేటాయించాలని భావిస్తున్నట్లు తెలిసింది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లాల జాయింట్ కలెక్టర్లకు ప్రభుత్వం మౌఖిక ఆదేశాలు జారీ చేసింది. రెవెన్యూకు సంబంధించి ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ కోర్టుల్లో పెండింగ్లో ఉన్న అంశాలను ఫాలో అప్ చేసుకోవడం, ప్రభుత్వం తరపున ఫిర్యాదుదారులకు జవాబులు ఇవ్వడం లాంటి పనులకు వీరిని ఉపయోగించుకోవాలని భావిస్తున్నారు. ఆర్డీఓ కోర్టుల్లో ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న భూ తగాదాలు, సివిల్ సప్లైకి సంబంధించిన సిక్స్ ఏ కేసులు, మైనింగ్, ఆయా సచివాలయాల పరిధిలో కోర్టులో నడుస్తున్న కేసులను సంబంధించిన ఫాలో అప్లు చేయడం వీరి బాధ్యత. న్యాయవాదుల కొరతతో ఆయా కేసులు ఫాలో అప్ సరిగ్గా లేదనే అభిప్రాయం ప్రభుత్వ వర్గాల్లో వినబడుతోంది. ఈ నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వారి సేవలను వినియోగించుకోవడం ద్వారా సత్ఫలితాలను రాబట్టవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. వార్డు సచివాలయ ఉద్యోగంలో చేరక చేరకముందు కోర్టుల్లో జూనియర్ అడ్వకేట్లుగా, సీనియర్ అడ్వకేట్లుగా, సీనియర్ అడ్వకేట్స్ వద్ద సహాయకులుగా పనిచేసిన వారిని ప్రభుత్వం లీగల్ అసిస్టెంట్స్గా నియమించనున్నది. ఇందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వారిలో లా పూర్తి చేసిన వారు ఎంతమంది ఉన్నారు, డెప్యుటేషన్పై లీగల్ అసిస్టెంట్గా విధులు నిర్వహించేందుకు అంగీకారం తెలిపేందుకు ఎంతమంది సుముఖంగా ఉన్నారనే అంశంపై వివరాలు సేకరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్లను ప్రభుత్వం ఇప్పటికే ఆదేశించింది. కొన్ని జిల్లాల్లో ఈ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభం కావడంతో పాటు అర్హులైన సిబ్బందితో సమావేశాలు కూడా నిర్వహించారు. వీరిలో లీగల్ అసిస్టెంట్లుగా పనిచేసేందుకు అంగీకారం తెలిపిన వారిని త్వరలో ప్రత్యేకంగా సీనియర్ అడ్వకేట్లు, న్యాయ కళాశాల ప్రిన్సిపల్లతో పదహైదు రోజుల పాటు శిక్షణ ఇప్పించాలని నిర్ణయించారు. ఇటువంటి ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు సంబంధించిన అప్డేట్స్ ఏమన్నా కావాలంటే మా uchithasamacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.